పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ని రోజులు తాను మీ బిడ్డను మీ బిడ్డను అంటూ ప్రజలకు చెప్పేవాడు, కానీ షర్మిల దెబ్బతో తాను కూడా విజయమ్మ బిడ్డేనన్న సంగతి ఇప్పుడు గుర్తొచ్చింది. మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత తల్లిని చెల్లిని పక్క రాష్ట్రానికి తరిమేశారు. రాజకీయ ప్రయోజనాలు వారికి కలగకుండా ఏ విధంగా అడ్డుకున్నాడో మనందరికీ తెలిసింది. ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయమని తెలుస్తుంది. మరో పక్క పార్టీ నేతలందరూ బయటకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు షర్మిల అంతర్గత విషయాలను సైతం బయట పెట్టే పరిస్థితి. దీనిని తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా సరే షర్మిలకు విరుగుడు కనిపెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే అప్పుడు కనపడింది తల్లి. మరి ఇన్ని రోజులు అసలు తల్లి ఉందన్న సంగతే జగన్మోహన్ రెడ్డి మర్చిపోయారు. ఎంతలా మర్చిపోయారంటే విజయమ్మ పుట్టినరోజుకి కనీసం శుభాకాంక్షలు కూడా చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే పార్టీ గౌరవ అధ్యక్షురాలి పదవికి కూడా రాజీనామా చేయించారు. ఎందుకంటే రేపొద్దున ఏదన్నా తలనొప్పి వస్తే ఆవిడ ఏకి మేకై కూర్చుంటుందని చెప్పి బలవంతంగా గౌరవ అధ్యక్షురాలి పదవికి కూడా రాజీనామా చేయించాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎన్నికల్లో తన తల్లి అవసరం, చెల్లిని ఎదుర్కోవాలంటే కొంత సానుభూతి పెరగాలంటే ఖచ్చితంగా తల్లి కావాలని చెప్పి తల్లికి శరణు పెడుతూ ఒక ఫోన్ చేశాడు. అమ్మా నువ్వే దిక్కు, నువ్వు లేకపోతే నా పని అయిపోద్ది, ఆల్రెడీ పరిస్థితులన్నీ చేజారిపోయాయి, ఓటమి దాదాపుగా ఖాయమైపోయింది, ఒకవేళ నిజంగా వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే ఓటమి సంగతి పక్కన పెట్టి నాకు జైలు జీవితమే గతి, ఇలాంటి పరిస్థితుల్లో మీ కొడుకును కాపాడగలిగింది నువ్వు ఒక్కదానివేనని చెప్పి ఫోన్ చేసి రెండు కన్నీళ్లు కాల్చేటప్పటికి పాపం విజయమ్మ మనసు కూడా కరిగిపోయింది. ఏ తల్లైనా అంతే కదా, ఇప్పుడు కొడుకు ఎంత అరాచకం చేసినా ఎంత వేధించినా చివరికి కొడుకు కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి వస్తే ఏ తల్లి కూడా సహించలేదు. సరే జరిగిందని మర్చిపోయి ఏదో చేద్దామన్న ఆలోచన ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా విజయమ్మ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ప్రచారం చేయటానికి వస్తాను అని హామీ ఇచ్చినట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం. అయితే షర్మిల కూడా వారించిందంట, ఇన్ని రోజులు 4 ఏళ్ల పాటు నిన్ను నన్ను ఎంత వేధించాడో మర్చిపోయావా, ఇప్పుడు దాకా నువ్వు నా దగ్గర ఎందుకు ఉండాల్సి వచ్చిందో మర్చిపోయావా, కనీసం నీ పుట్టినరోజు కూడా ఆ విషయం చెప్పని వ్యక్తి ఈ రోజు కన్నీళ్లు గారిస్తే కరిగిపోతున్నావా, జగన్మోహన్ రెడ్డి కన్నీళ్లు గార్చాడంటే దాని వెనక చాలా కథ ఉంటుంది, నువ్వు నమ్మి మోసపోవద్దమ్మా అని చెప్పి తల్లికి షర్మిల చెప్పినప్పటికీ కూడా తల్లి ఎంతైనా కన్న కొడుకు కదా, సరే అయ్యిందేదో అయింది, ఈసారికి ప్రచారానికి వెళ్తే ఇక తర్వాత అంతా దేవుడే చూసుకుంటాడన్న ఒక ఆలోచనతో వెళ్తాను అని చెప్పినట్టుగా తెలిసింది. అంటే రాబోయే రోజుల్లో విజయమ్మను జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి తీసుకొస్తున్నాడు. మరి 4 ఏళ్లుగా రాని విజయమ్మ ఈ రోజు వచ్చి ప్రచారం చేస్తుందా అనేది కొద్దిగా ప్రశ్నార్థకం. ఎందుకంటే చివరి సెకండ్లో అయినా మనసు మారచ్చు. మీకు గుర్తుందో లేదో, తెలంగాణలో ఎన్నికల సమయంలో ఆ షర్మిల అరెస్టు సమయంలో కొంతమంది విలేకరులు ఏపీలో మీ అన్న పరిస్థితి, మీ కొడుకు పరిపాలన గురించి ఏం మాట్లాడతారంటే ఆ ఏపీ రాజకీయాల జోలు ఇప్పుడు మనకెందుకులే అమ్మా అని చెప్పి ఆవిడ పక్కన పెట్టింది. ఆ రోజుల్లో ఏపీ రాజకీయాల గురించి మాట్లాడటానికి కూడా ఒప్పుకోలేదు విజయమ్మ. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి చూడండి, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఆ రోజు తల్లిని చెల్లిని బెదిరించే ప్రయత్నం చేశాడు, ఎందుకంటే తన చేతిలో పవర్ ఉంది కాబట్టి. కానీ ఈ రోజు తాను ఓడిపోతానని తెలిసిపోయింది. అలాగే షర్మిల షర్మిల చేస్తున్న ప్రతి వ్యాఖ్య కూడా జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. అంతర్గత విషయాలను సైతం బయట పెట్టే పరిస్థితి. రేపో మాపో ఆగితే అసలు ఆస్తి లావాదేవీలేంటి, వివేక హత్యలో ఏం జరిగిందనేది కూడా బహిరంగం పరిచేస్తుంది. అసలు వైఎస్ఆర్ పార్టీలో వైఎస్ఆర్ఏ లేడని కుండబద్దలు కొట్టింది. వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, అలాగే ఆర్ అంటే రామకృష్ణ, సజ్జల రామకృష్ణ. వీళ్ళ ముగ్గురే వైసీపీ పార్టీ అంటే అందులో వైఎస్ఆర్ ఎక్కడున్నాడు, వాళ్ళ నాన్న పార్టీయే కాదు, అసలు నువ్వు నాన్నకు వారసుడివే కాదని చెప్పి ఇప్పటికే విమర్శలు చేసిన సంగతి మనకు తెలిసిందే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేస్తున్నాడు. నిన్నటి సభలో కూడా జగన్మోహన్ రెడ్డి 3 లక్షల మందిని తరలించాలని ఆదేశాలు ఇస్తే 30,000 మంది రావడం కష్టమైపోయింది. సో ప్రజలు చీకొడుతున్నారు, ప్రతిపక్షాలు దూకుడుగా వెళ్ళిపోతున్నాయి. షర్మిల ఇప్పటి వరకు ప్రతిపక్షాలు చేసిన విమర్శలు డ్యామేజ్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు షర్మిల చేస్తున్న విమర్శలు డ్యామేజ్ మరొక ఎత్తు. ఎందుకంటే రక్తం పంచుకు పుట్టిన చెల్లి, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన చెల్లి మాట్లాడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దానికి సమాధానం చెప్పాలా. అంటే జగన్మోహన్ రెడ్డి దిగజారుడికి ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం షర్మిల అని చెప్పుకున్నారు, ఈ రోజు చంద్రబాబు వదిలిన బాణం అని చెప్తున్నారు. అంటే మరి సిగ్గు ఏమాత్రం సిగ్గు లేదో నాకైతే అర్థం కాల. నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం పనిచేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం కోసం రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసిన షర్మిలను ఈ రోజు చంద్రబాబు వదిలిన బాణంగా జగన్మోహన్ రెడ్డి. అంటే నీచ రాజకీయాలకి ఇదే ఉదాహరణ. అవసరం తీరిన తర్వాత పక్కన వాళ్ళ మీద నెట్టేయటమే. ఆ రోజు నీ పార్టీ కోసం పనిచేసిందా లేదా, నువ్వు వదిలిన బాణం అని చెప్పుకున్నారా లేదా, మరి ఈ రోజు ఎలాగ చంద్రబాబు వదిలిన బాణం అంటారు? కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయంతో తల్లి గుర్తొచ్చింది. ఇప్పటి వరకు పాపం తల్లి తండ్రి అనే పేర్లే గుర్తురాలా. తండ్రిని కూడా మీరు గమనించండి, 2019 ఎన్నికలకు ముందు కేవలం రాజశేఖర రెడ్డి ఫోటోను దాని చుట్టూ నవరత్న పథకాలు ఉండేవి. తరువాత ఎన్నికల దగ్గర పడిన తర్వాత రాజశేఖర రెడ్డి ఫోటోతో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండి అప్పుడు చుట్టూ నవరత్నాలు పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత రాజశేఖర రెడ్డిని పీకేసి జగన్మోహన్ రెడ్డిని మాత్రమే పెట్టుకున్నాడు. అంటే అవసరానికి రాజశేఖర రెడ్డి కావాలి, అవసరం తీరిన తర్వాత అవసరం లేదు. మొన్న కూడా తల్లి మొన్న అవసరం తీరింది కాబట్టి తల్లి అవసరం లేదు, ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి ఎన్నికలకు జగన్మోహన్ రెడ్డికి తల్లి కావాల్సి వచ్చింది. సో తల్లితో సెంటిమెంట్ డ్రామాలు ఆడించినంత మాత్రాన ప్రజలు నమ్ముతారంటే నమ్మరు. ఎందుకంటే రేపు నిలదీస్తారు, 4 ఏళ్ల పాటు గుర్తురాని తల్లి ఈ రోజు నీకెలా గుర్తొచ్చిందా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల డ్రామాలు ఆడుతున్నావు అని చెప్పి ప్రజలు కూడా నిలదీసే పరిస్థితి. ఏది ఏమైనా షర్మిల దెబ్బతో జగన్మోహన్ రెడ్డికి తాను విజయమ్మ బిడ్డను, నాకు ఒక తల్లి ఉంది, ఆ తల్లి ఈ రోజు రాకపోతే చెల్లి దెబ్బకి నేను ఆ ఓటమి పాలవటం ఖాయమని తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు తల్లి కాళ్ళ మీద పడ్డాడు. మరి నిజంగా తల్లి కరిగిపోయి జగన్మోహన్ రెడ్డికి ప్రచారం చేస్తుందా లేదా తల్లికి చేసిన అన్యాయాన్ని గుర్తుపెట్టుకుని ఆ దూరంగా ఉంటుందా అనేది వేచి చూడాలి.